అదే ఊనే పుట్టింటికి రా పుట్టింటికి రా మా నాయన బట్టలు పెడతాడు బట్టలు పెడతాడని కాదా, నువ్వు బాగా చెప్పి బట్టలు రెండు బనీన్లు రెండు మూడు జతలు పెట్టిమని చెప్పు.
సర్లేండి, ఎప్పుడు ఆయనే పెట్టాలా, మీరు కూడా అప్పుడప్పుడు పెడతా ఉండాలి కదండి ఏదైనా.
అదే కాదు, ఎప్పుడు మీ నాయన పెట్టినాడంటే రెండు వందలు మూడు వందలు ఆడ రోడ్డు పక్కన అమ్మేది తెచ్చి నా మకానికి తుండుగుడ్లో పారేసి అయిపోయినా మంచి పెట్టేకి రాదా? వాడు మీ బావగాడు రైల్వేలో బాత్రూమ్ కడిగి ఉద్యోగం చేసే వానికి వానికైతే బాగా మంచి మంచి పెడతాడు ఉద్యోగస్తుడని. నేను ఎనగొట్లు కాస్తున్నాను అని తక్కువ చూస్తాడా మీ నాయన?
సర్లే ఈసారి చెప్తారండి.
గారెలు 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 గారెలు
కాదా పోతుందా గారెలు దీనికి?
గారెలు తిండికే పెట్టినది ఆటో.
ఇప్పుడు గారెలు అమ్ముకున్న మాకు మూడు ఉన్నట్టున్నావు కదలే, నీకు ఆటోకి సంబంధమే లేదు.
ఈ ఆటో లేని కట్టలేనా నేను?
సర్లే కానీ అవి ఎంత చెప్పు.
యాభై రూపాయలు మంచిగా.
ఏంది యాభయ్యా? ఏ యాడున్నావు నువ్వు
ఏ నీ బుద్ధి పుడతారా లేకుంటే లేదు, ఏంది మాట్లాడేది నువ్వు?
అంటే?
ఏంటి నువ్వు ఆటో డ్రైవర్లతో కూడా గొడవ పెట్టుకుంటున్నావు? ప్రతి ఒక్కరితో గొడవేనా నీకు? ఇంకా యాభై అడిగినాడు కదా ఇచ్చేపోదాము, మళ్ళీ పోవాలా, ఇది వెళ్ళిపోతే ఇంకా వేరే ఆటో కూడా రాదండి.
అట్లనే ఎంత అడిగితే తీస్తావా? ఏం మీ నాయన ఏమన్నా ఎకరాలు ఎకరాలు పంచించాడు నాకేమన్నా ఆస్తి? వచ్చింది సౌకారమ్మ అడిగింది ఈ అంట. ఉండు అటు ముప్పై రూపాయలు పెట్టు, ఆటో స్టార్ట్ చేయి, పొద్దు మునిగే లోపల ఊరు చేరుకోవాలా.
లేదులన్న లేదండి యాభై ఇయ్యనా?
వచ్చేది బాబు. ఏమి ఈ మూట మూటలో ఉండేదానికి అంత తోటి ఎవడిస్తాడు నీకు?
అన్నా పట్టణ ఇరవై, మా ఆయనతో ఏమి పిసినా రోడ్డు ఎడు.
కాదే ఇంటికి మొగోడు నేనా నువ్వా? ఇంతలో మొగోడు ఈడ బేరం మాట్లాడుతా అంటే ఇరవై రూపాయలు పట్టానా అని ఇస్తావా? అంటే మొగుడు మర్యాద ఏం కావాలి?
ఎందుకు ఎనుగొడ్డు అరిచినట్టు అరుస్తున్నారు? అక్కడ లేట్ అవుతుంది, మా నాన్న బట్టలు పెడతాడంట, పోదాంపా.
కాదే మీ నాయన పెడుతున్నాడు పెడుతున్నాడు అంటే మీ నాయన ఏమన్నా నిగ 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 నిగలాడే తెల్లగా రామరాజు కాటన్ పెట్టన్నాడా? ముష్టి మూడు వందలు వాడు ఫుట్పాత్ పైన తెచ్చి పారేసేదానికి ఆయన పెడుతున్నాడు అంట.
కాదలే, ఎవడు రా నువ్వు బంగారు అట్లా బాబు అట్లా తిడుతున్నావు? ఏదో నువ్వు ఇలేక బాబు ఇరవై రూపాయలు ఇస్తే వేసుకోమని పాపిర్నా కొడుకున్నట్లున్నావు, వేడ అట్లా దొరుకుతున్నావు.
ఏంటండి ఆ మనిషి ఇంత పెద్ద మాట అనేసినాడు? నేనే ఎప్పుడు అనలే కదండి మీకు.
నువ్వు అనవే బయటోడు అనేలాగా నువ్వు సృష్టిస్తావు అనమాట, సీన్ క్రియేటర్ ఈడ. లే కళ్ళగొడ్డు నా కొడక, కళ్ళగొడ్డు మాకు నా కొడక, లే నన్ను పాప నా కొడుకంట. లే లే ముష్టి ఆడపాప ఇరవై ఇస్తా అంటే వద్దమ్మా బుజ్జి వెనక్కి తీసుకో అనేది పోయి లే నా కొడక
అటమ్మా తల్లి, ఇంకేదో పిచ్చుకు కొరుకున్నట్లుంది, నన్ను ఈ తీరు కొడి సత్తున్నాడు.
ఏయ్
ఆటోలన్నా పోండి, ఏమిట్లన్నా పోండి, నేను పెద్ద ఆసుపత్రి పోయి సూదులు వేయించుకోవాలా. ఈయన తగిన రోజు చెప్పు ఉంటే.
కాదా డబ్బులు ఎవరి జేబులో ఉండాలా?
మీ జోబులోనే ఉండాలి.
పెట్టడా ఆడవాళ్ళకి పెత్తనాలు ఇస్తే ఇట్లా ఉంటాయి. ఆ రా మూడు బట్టలకు మర్యాద ఇస్తా ఉంటది ఆటకన్నా పోని. నేను కట్టుకైనప్పటి నుంచి నాకు మర్యాద లేకుండా పోతుంది.
ఏమ్మా ఎక్కడ పోతుండారు?
పుట్టింటికి పోతున్నా చిన్నానా, బాగున్నావా?
ఎవరు మీ చిన్నాయన?
బాగున్నానమ్మా.
ఆ
మామ నమస్కారే.
నమస్కారం అల్లుడు.
నమస్కారం.
ఏమ్మా ఇప్పుడు?
ఏందో చిన్నాయన, రోజు కొత్త బట్టలు కావాలా కొత్త బట్టలు కావాలని నేను రోపిస్తున్నాడు ఇంట్లో, అందుకే పోతున్నాను పిలుచుకొని.
అయ్యయ్యమ్మ కాదు, పండులే పబ్బులే ఏమేమి లే, ఇప్పుడేమి లేని ఆచారము.
ఏమో
ఏదేదో పెట్టింటాడు వీడు.
కాదురా ముసలాడా, దాన్ని పోయేవాడు నీ పన్ను చూసుకోపోవాయ్. ఏం మా శుద్ధి నీకే?
మా పాప మా బిడ్డ కావాలా మాట్లాడిస్తున్నామయ్యా.
అయిపోయిందా? మాట్లాడినావా? ఏమ్మా చెప్పినావా? అయిపోయింది కదా, అయిపోయింది కదా, పోపా దయచేయమ్మా, దయచేయి దయచేయి ఫస్ట్.
మళ్ళీ పోతామా, నువ్వు ఉండమంటే ఉంటామా, పోతామయ్యా నువ్వు.
ఆ కాదే, ఇప్పుడు పోతున్నాడు ఏదో ఆయప ఏమ్మా అన్నాడు, నువ్వు ఏం పన్నా సరిపోయింది అది. అయిపోయి ఏం పా అంటే ఏ పుట్టింటి పోతున్నా అంటే అయిపోయా. అంతేగాని నా మొగుడు బట్టలు పెట్టమన్నాడు, నన్ను రోపిస్తున్నాడు ఆ ముసలోడు అడిగినా
అది కాదండి, అడిగింది మా చిన్నాయనే కదా, అందుకే చెప్పినానండి.
ఏం అడిగినాడు? ఏమమ్మా అన్నాడు. మా నాయన మా అమ్మ చూడు బుద్ధి అవుతుందంటే అయిపోయా. వాంతో నానా కూతురు నన్ను తిట్టిస్తావే నువ్వు?
ఏంటండి పొద్దున్న నుంచి లేచినప్పటి నుంచి ఒకటే తిట్లు తిడుతున్నారు.
మరి నువ్వు చేసేది ఒక్కటైనా సరైన పని ఉందే? బావిలో కప్పలాగా కప్పనోరు పెట్టుకోడు, మా ఊడు వెట్లు పెట్టుకోడు. ఇంకోసారి ఎముంతన నా శుద్ధి చెప్పినావనుకో తిరిగింది కల్లా వంశ.
ఈయనకో డాడీ పోయింది, ఏం కడుతున్నా పాలు పిండే టైం అయింది, కన్నా కనపడదు. అయ్యో ఆడెవరో ఎదురుతున్నారు, వాళ్ళని అడదాం ఉండు.
పోయేంత వరకు నోరు తెరిచినావనుకో నీ నోరు డబ్బులంతో కుట్టేస్తా.
ఓ నో ఓ నో, ఆడ మా ఎనగొట్టి ఇంకేం చూద్దరా?
ఎవరు నువ్వు? ఎవరిని పట్టుకొని ఏం అడుగుతాను?
ఆడేమో ఎనగొట్టి కనపడిందేమో అని అడిగితప్పా.
అవునా? చూస్తే నువ్వే చిన్న సైజు ఎనగొట్టున్నట్టున్నావు, మరి ఎనగొట్టు కనిపించలేదా? ఎనగొట్టు కాసేకి వచ్చినాడు, దాన్ని కనిపెట్టుకొని కూర్చోవాలా.
ఆ దూడు పట్టుకొచ్చేపోయిందప్పా.
ఆ ఈడు ఎనగొట్టు ఏడుస్తావు, ఆడు దూడ పట్టుకుంటావు, దాన్ని పోయి మమ్మల్ని పట్టుకొని అదాటికి పోయి ఇదాటికి పోయి
ఏదో ఏ కాదు, ఎనుగోడు కనపడిందని దానికి అన్ని మంత్రాలు చదువుతున్నావు నువ్వే మనిషి, నువ్వేడన్నా
అంటే చూసినావేంటి? కాదా నన్ను అడిగిందే కాక ఇప్పుడు నువ్వే మనిషి నన్ను అంటున్నావా?
ఏమడిగినాను? ఎనుగోటి కనపడింది అన్నాను. ఎమ్మలే ఎమ్మలే ఎమ్మ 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 ఈడో ఈడో
కాదే, ఈడు ఇంత కొట్లాట జరుగుతుంది, వాడు అడుగుతా అంటే కాదు మా ఆయనకి ఎట్లా తెలుస్తుంది, ఎట్లా అడుగుతున్నాను ఒక మాట నోటి నుంచి రాదా నీకు?
మీరే కదండి సైలెంట్ గా రమ్మని చెప్పినారు, అందుకే సైలెంట్ గా నిలబడినా.
అంటే అది అట్లా అట్లా వచ్చినావు అనమాట నువ్వు. ఆ నోరు తెరచొద్దంటే ఈ బట్టలు గుట్లు దాని గురించి ఏం చెప్పొద్దని దాని అర్థం, అంతేగాని మొగుడు కొట్లాడుతా అంటే వాడిని అనొద్దని కాదు. నా ప్రాణానికి బాగా కనపడుతున్నావు రా.
ఎంత పగలుకుంటున్నాడు నన్ను. ఆ దావుడు పోతున్నాడు ఆ మనిషి
యాడా
నన్ను కనుకుంటున్నాడు.
నేను అనుకుంటున్నాడా?
ఈడున్నాడు ఈడున్నాడు.
నిలబడి నడు.
దుమ్ము వాడిని దుమ్ము పలుకుంటాడు వాడు. లే
ఆ బాబా కాదురా, కళ్ళగొట్టు మాకు నా కొడక, నువ్వు ఇంతమంది నేర్చుకోవాలా? నేను యాభై రూపాయలు ఇచ్చి ఎక్కుతారు కూడా మే వీడు. నేను ఈ ఆటోలో గిట్లా నా పాదం కూడా పెట్టలే.
ఏ నువ్వు పాదం పెట్టేది కాదు, నన్ను పొద్దున్న కొట్టవుతావు ఆటోలో.
లే మమ్మల్ని ఏడు కోటి అడిగితే కొడతావు, లే ఏడు కోటి అడిగితే కొడతావు, ఏడు కోటి లే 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 కుదో కుదో కుదో
కొడతావా? మనిషి దున్నుపోతులు లేకున్నాడు. ఎంత ఎంత దుంపంటే కూడా కొడతావా నువ్వు?
లే ఎన్ని కోటి
మనిషి అంత లావు ఉండవని మా వాళ్ళందరినీ.
ఎన్ని కోటి ఎన్ని కోటి అడిగిందా కొట్టినాను నన్ను.
ఆటో ఆటో అడిగిందని కొట్టాను నన్ను.
కుదో కుదోనే
అట్లా ఇట్లా కొట్టకూడదు నిన్ను.
రా
కొడితే కలుసుకోవాలి అట్లే.
వాడింగా మెత్తగాడు పోయాడు.
రా రా రా
చాలా హుషారు నువ్వు.
కథ చూద్దాంలే,
నా పిల్లం చిన్న అంటే వదిలేసి
నీ కథ చూద్దాంలే.
పెట్టేసా కింద.
అమ్మ మా కొడుతున్నా మా కొడుతు బా వాడి
నిలబడి
ఏవండి దెబ్బలు ఏమైనా తగిలినాయా?
కాదే, వాళ్ళు నన్ను ఊనే చింతపండు రసం పిండినట్టు పిండుతా అంటే షారుకైనట్టు నువ్వు చూస్తూ నిలబడినావు కదా. అవును, వాడున్నప్పుడు నా మోడు కుక్కలా మరుగుతాడంటావు, ఏదో పిచ్చి పట్టి అరిసినా లేపా నువ్వు మాట చెప్పొచ్చు కదా. ఆ వాడు ఎవడో మీ చిన్నానంటే మనసులో పెట్టుకొని కొట్టిస్తున్నట్టున్నాడు. ఆ కాదే, నేను ఇప్పటి నుంచి మీ పుట్టినింట్లోకి నా అడుగు కూడా పెట్టినే. ఆ లేని దరిద్రం చుట్టుకునేటట్టుంది నాకు.
మరి నీకు బట్టలు అడిగినావు కదా.
కాదే, దారిలో పోయేటప్పుడు బట్టలు అడిగినందుకే ఇట్లా సినిమా చూపించినారు. మీ ఇంటికి వచ్చి బట్టలు కింద పెట్టించుకుంటే నాకు ఇంక కొబ్బరి చిన్న ఏమై నువ్వే పోయి మీ నాయన దగ్గర నాలుగు రోజులు ఉండి ఏమైనా పెడితే తీసుకొనిరా, బలవంతంగా మాత్రం వద్దు. వద్దే వద్దే వద్దే.
Hi friends.
మామూలుగా అంటే అత్త మామూలుగా అంటే అత్త మామ ఇంటికి పోయేటప్పుడు అల్లుళ్ళు ఇట్లా ఉంటారు కొంతమంది అనమాట. అంటే నల్లటోళ్ళు కూడా ఉంటారు మామూలు అందరూ. అలా అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో ఆటో పర్సన్ చూసాం కదా, మన భయ్యానే మా ఆటో ఫీల్డ్ లో నేను కూడా ఆటో తోలేవాడిని. అండ్ ఇది ఎవరిని కించపరిచాం కదా, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్. అండ్ మా వీడియో మీకు నచ్చితే పది పది పంచుకోండి, నవ్వండి, నవ్విస్తండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీరో బాయ్.
వీరా.